రాము, ప్రశాంతంగా పడుకున్నావా? పడుకో పడుకో. అమ్మ బువ్వ చేస్తుంది. అన్నం కూర అయిపోయిన తర్వాత నీకు బువ్వ వేస్తుంది. వెచ్చగా పడుకో. వర్షం వస్తూ ఉందిగా, చినుకులు పడతా ఉన్నాయి ఫ్రెండ్స్. గాలి చల్లగాలి తోలుతుంది. నిహారిక ఏం చేస్తుందో? ముగ్గురు ఇక్కడే ఉన్నారా? మబ్బు బాగుంది, కనిపించేటట్లేదమ్మా, వర్షం పడుతూనే ఉంది. ఏం చేస్తున్నారు?
చేస్తా ఉండ.
ఏం కలుపుతున్నావు ఇప్పుడు ఆ జల్లలో పులుసులోకి?
జలల్లోకి మాకు తెలిసిందేగా.
వంకాయ జల
వంకాయ లేదు.
షాప్లోనా? బెండకాయ వేయకూడదు.
బెండకాయ జిగురుతనం ఉంటుంది.
ఇప్పుడు టమోటా, ఎర్రగడ్డ, కరివేపాకు వేసి బాగా వాడబెడతా ఉంది ఫ్రెండ్స్. ఇంకో పొయ్యి మీద ఏమో అన్నం ఉడుకుతా ఉంది.
ఇదిగో.
చింతపండు పులుసు ఇది.
ఈ చేపల కూరలో మామూలు పొడి.
దీంతో కూడా ఇదే మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు. ఈ పొడి కొద్దిగా పడిందంటే కూర టేస్టే మారిపోద్ది అనమాట చేపల పులుసు. కొంతమంది నీసు బా తినబుద్ధి కాదు అంటారు కదా, నీసు వాసన వస్తే. అలాంటి వాళ్ళు కూడా నీసు వాసన అనిపించదు అనమాట. ఆ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇదో.
రే జన చేపల జన గుడ్లు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వచ్చినాయి మాకు. సూపర్.
బాబా, అప్పుడు నువ్వు సముద్రం నుంచి తెచ్చినవి గుడ్లు కొంచెం లావుగా ఉన్నాయి. ఇవేంది చిన్నగా ఉన్నాయి?
ఈ మామూలు ఏటి జల్లలు అనమాట ఇవి.
ఓహో,
సముద్రం జల్లకి జన వేరే ఉంటుంది, మనం చూసాం ఆల్రెడీ.
అది నాకు అదే డౌట్ ఉంది.
అది ఫ్రైకి ఆహా.
ఉప్పు, కారం, పసుపు.
నేనైతే చిన్నప్పుడు ఒక 2 సార్లు తిన్నాను ఫ్రెండ్స్. చెరువుల్లో పట్టేది వాలగంటారు దాన్ని. దీని మటుకు ఇదే ఫస్ట్ టైం తినడం. ఎర్ర చేప అంటే ఇది పాములాగా ఉంది. దీన్ని ఫ్రై చేయమని చెప్పాను, ఎందుకంటే వీళ్ళు ఇంతవరకు తినలేదు వీళ్ళు ముగ్గురు. మళ్ళీ అది బాగుంటుందో బాగోదని చెప్పేసి ఒక డౌట్తో ఉంటారు కదా, అందుకోసం ఫ్రై చేయమని చెప్పాను.
ఇదో.
అది ఒక చేపలేండి. సియా ఫుడ్ అంతా సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, నీట్గా తినాలి. ఇది అందులోనే ఎండ్రకాయ కూడా వేసింది నిహారిక, గిట్టలన్నీ వేసి గుత్తంగా చేస్తున్నాం.
ఈ ఎండ్రకాయ కూడా ఉంది.
అయితే వంకాయ పొడి ఉంటే ఆ టేస్ట్ వేరబ్బా.
వంకాయ లేదు బాబా.
ఏం చేద్దాం, షాప్లో లేకపోతే అక్కడ పెట్టేమ్మా. ఉప్పు కారం ఇట్లా ఏవా?
ఉప్పు వేయాలి. దీంట్లో కారం వేయనే వద్దు, ఎందుకంటే కలిసిపాట్లు వేసేస్తా, అందుకోసం సాల్ట్ ఒక్కటి చాలు.
ఓకే ఓకే.
ఎండ్రకాయ ఉంది కొత్తగా.
నేను తీసుకుపోవడం గేలం క్రోవ పెద్దది ఎత్తుకుపోయాను ఫ్రెండ్స్. ఆ పెద్దది కాకుండా చిన్నదిగా ఉంటే జల్లలు భలే పడుతున్నాయి అక్కడ.
అక్కడికి వెళ్ళినప్పుడు ఇంత పెద్దది అంట మమ్మీ ఎండ్రకాయ.
అది నేను ఒక్కనే చూశాను రా. అది నేను ఇప్పుడు గేలం లాగుతుందంటే చేప లాగుతుంది అనుకుంటామా, లేకపోతే ఇంకోటి ఏమైనా లాగుతుంది అనుకుంటాం?
ఇంత గుంటలు ఎంత పెద్దది.
చేప అనుకుంటాంగా.
అయినా
అది ఎంత పెట్టిన గేలం కదిలించకుండా ఎంతసేపు చూసినా కూడా ఆ పైన బెండు ఎర్రదల్లా అది ఊరికి అట్లా అట్లా కదిలాడుతుంది కానీ మునగటంలా. ఏందిరా అది చెప్పి అట్లా లేపే పైకి లేపుతుంటే ఆ స్టిక్ కూడా వంగింది, అంతలా ఉంది. నేను చూడలా దగ్గరగా అంతలా పీతనే, ఇదే ఫస్ట్ టైం. మళ్ళీ అది కూడా నా గేలానికే. అది నన్ను చూసి సప్పన గిట్లతో పట్టుకోంది గేలాన్ని. అంటే ఆ రొయ్యని తింటాయి కావాలి, అవి రొయ్య కుట్టేసే లోపల పట్టుకునే వచ్చి
ఎప్పుడో ఒకప్పుడు పడిద్ది నమ్మకం.
అయితే ఎంత బాగుండేది.
సరేలే అని చెప్పేసి అనుకుని మళ్ళీ జల్లలు పడ్డాయి. రోజు కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ రొయ్య కుట్టేసి మళ్ళీ వేసాను. ఈ ఎండ్రకాయ పట్టుకుంది. ఇదైతే ఏకంగా నోట్లో పెట్టేసి తినేస్తుంది సగం. అందువల్ల వచ్చింది బయటికి, లేదా ఇది ఏం కూడా వచ్చేది కాదు. చింతపండు పులుసు అయితే పోయేసింది ఫ్రెండ్స్. కారం పసుపు అన్నీ పడిపోవాల్సిన అన్నీ పడిపోయే దాంట్లో ఇంక పడాల్సింది ఆ టర్నింగ్ పాయింట్ చూసారా, మెంతుల పొడి, అది పడాలి.
మెంతులు పొడి ఇప్పుడే కాదులే చెప్తా. రోజు ఒకరు కడుగుతావురా బంగారు తల్లి.
బయట ఏమో వర్షం,
వర్షం పడతా.
ఇంట్లో ఏమో జల్ల చేపల పులుసు వితౌట్ వంకాయ.
మమ్మీ
ఇందులో శామగడ్డ కూడా వేసుకోవచ్చు బాబా, శామగడ్డలు లేవాడ.
అవి కూడా లేవా? సరే, కానీ ఉన్న దాంట్లో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా గడపాలి.
వంకాయ ఎందుకంటే వెళ్ళింది.
ఇవి ఫ్రెండ్స్ మధ్యాహ్నం కూడా కడుపు మార్చుకుంది, పొద్దున కూడా కడుపు మార్చుకుంది. ఎందుకనంటే నిన్న సాయంత్రం నిహారిక పాలు కాసిచ్చింది దానికి. ఆ పాలు చల్లారి లోపల తొందర ఎక్కువై నాలుక మీద ఆమనే పోసుకుంది. నాలుక రెండు బద్దలుగా చీరింది. ఏదమ్మా చూపి నాలుక. అంత ఆత్రం ఎందుకమ్మా తల్లి? ఏం తిన్నా చూద, ఏం తిన్నా సరే కారం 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 అంటుంది.
ఇప్పుడు చేప కూర కూడా తింటాం.
కొద్ది కారం తగిలితే చాలు కారం కారం అంటుంది. ఇప్పుడు ఎట్లా తింటావు?
చేప కూర కూడా తింటాం.
తిన్నావా?
తినాలి,
అయ్యో ఏం కాదురా, తగ్గిపోద్ది లేదు.
కారం ఉండదులే.
ఫ్రై తినిద్దాం.
చిన్న తల్లి
వేడిగా ఉన్నప్పుడు ఏ వస్తువు అయినా సరే కొద్దిగా చల్లార్చుకొని తినాలా గోరువెచ్చంగా, అప్పుడు నాలుగుకి ఏం కాదు.
బంగారు తల్లి
కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇప్పటికే చూస్తుంది కూర.
నాకు లేదు అనగానే నో అంటుంది.
తగ్గిపోద్దులే, అదేం ఉండదు.
కారం వేసేదా కొద్దిగా వేయాల.
ఫ్రెండ్స్, పులుసు అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఈ మూమెంట్లో పడిపోవాలి చల్ల ముక్కలు. ఎండ్రకాయ కూడా పడిపోయింది ఒకటే పీత దాంట్లో.
గిట్లేసావు మమ్మీ.
అన్నీ
కాస్త చిక్కబడితే తర్వాత ఇంకా పొడి పొడి దించుతా ఉంటాను. ఇప్పుడు ఇప్పుడు ఈ జన కూడా వేసేయమంటావా?
జొన్న వేస్తావా?
ఫ్రై చేయమంటావా? ఫ్రై చేస్తాలే.
ఫ్రై చేస్తావా?
ఎట్టా ఫ్రై ఉంది కదా చేప ఫ్రై,
కూరలు వేసినా ఏం కాదుగా, కూర అంతా అయిపోద్ది మళ్ళీ.
కూర మొత్తం ఉల్ల ఉల్ల అయిపోద్ది.
అవునవునులే అవునులే, ఫ్రైలు వేయలేసి కూర.
వద్దు. ఇప్పుడు ఈ విడిపోకుండా ఉంటే ఇట్టుంటే పర్వాలే, ఈడిపోయినాయి కదా అందుకోసం.
కొంచెం అవునవును. కానీ అలా చేప ముక్కలు పడిపోయాయి ఇక్కడ. రోలు నిన్ను ఊపుతుందా, నువ్వు రోలు నొప్పుతున్నావా? మీ చెల్లెలు సపోర్ట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, పులుసు అయితే ఉడుకుతా ఉంది. పొడి వేసారు నేరుగా.
ఇప్పుడే వేసింది.
మెంతుల పొడి కూడా పడిపోయిందంట. పక్కనే ఇదిగోండి ఎర్రపాము చేప ఫ్రై అవుతా ఉంది. పాము పాము అంటే నా తల్లి గురించి చూస్తున్నారు.
పాము కాక నాకు నిజంగానే పాము తెచ్చాడు ఏంటి అనిపించింది.
ఫ్రై అవుతా ఉంది. పులుసు కూడా బాగుంటుందంట, కానీ ఇది ఫ్రై అయితే వీళ్ళకి చిన్న బుద్ధి అవుతుందేమో. అది చేపే సరేనా? ఏంద్ర నాయన వాన పాము నీళ్ళ పాము పట్టుకోవచ్చు మా నాన్న ఆ చైనా వాళ్ళలాగా అనుకుంటున్నారేంది?
డాడీ పీత చూడు ఎర్రగా వచ్చేసింది కూరలో చూడు.
ఏది వేడి తగిలితే ఎర్రగొచ్చేస్తుంది అది.
అంటే గ్యాస్ కాదు కదా, మంచి వాటర్ పెడతా.
గిత్త గిత్త వేడి తగిలితే రొయ్య కానీ ఎండ్రకాయ కానీ ఏదైనా సరే ఎర్రగా వచ్చేస్తుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. నాకు ఈ స్మెల్ ఎలా ఉందంటే, నేను చెప్పాను కదా 2 సార్లు నేను తిన్నానని చెరువుల్లో ములుగని, ఆ స్మెల్లే ఉంది. భలే వస్తుంది.
డాడీ ఫ్రై అయిందా? డాడీ.
తిందురా, మీకోసం కదా. నువ్వు తింటానంటే ఇంకా తిని భలేదానివి. నువ్వు తినవేమో అని నేను ఆలోచిస్తున్నా.
అనేది నీకు అర్థం కావట్లా. చేపల పులుసు తిందంట, రొయ్య వరకే తింటదంట. కారం అంటే నాలుక మంట కదా, పలసగా కలుపుకొని తిందురే, ఫ్రై కూడా తిందు.
చేతిన దండం పెడతా ఉంది ఫ్రెండ్స్, తొందరగా ఉడకమ్మా తొందరగా ఉడుకు అని. ఫ్రెండ్స్, ఇదిగోండి చేప గుడ్లేమో వేపేసింది. అలాగే ఎర్ర చేపను కూడా, చేప అన్నాంలే పాము అంటే తింటాం లేదు, ఎర్ర చేపను కూడా ఏం చేసింది ఫ్రై కూర చూపినారుగా.
ఉండు బావా ఒక్క నిమిషం.
ఇంట్లో వంకాయ కనబడి ఉంటే బాగా ఉండేది, కాకపోతే అందుబాటులో లేదు. నా దగ్గర వర్షం, బయట వేడివేడిగా చేపల పులుసు ఈరోజు మా ఇంట్లో సండే
ఇప్పుడు వంకాయ లేదని దిగులు చెందకుండా ఉన్న వాటితోనే కవర్ చేసుకుంటే అంతే.
ఉన్నది.
కాకపోతే ఏంటంటే చేపలు తక్కువ ఉన్నాయి, వంకాయ వేస్తే కాస్త నలుగురు కలిసి వచ్చిద్ది,
సంతోషం సగం బలం. టేస్ట్ కూడా మారుతుంది. జల్లలు కదా, జల్లలు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది.
మెయిన్ వంకాయ ఆలోచించింది. సరేలే, ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం.
ఏం బయట గొడవ గొడవగా ఉంది,
ఏమో.
ఓ చేప ఇటు ఏం చేప.
ఏం చించాప?
కొంచెం వేసుకోరా కూర, కారం ఏమి ఉండదులే, కారం ఎక్కువ వేయలేదుగా, నీకోసం తగ్గించింది అమ్మ కారం వేయకుండా.
ఆహా, కూర కొంచెం వేసుకొని పలస కలుపుకొని తిను, సరేనా? కూర బాగుందిరా.
చేప ముక్కలు వేసి లైట్గా పులుసు వేసి చూడు, అర్థమైపోతుంది నాకు.
తినకుండా అమ్మా తల్లి,
ఓకేనా? నాలుక మీద దెబ్బ తగిలినా తొందరగా మానిపోద్ది. ఎందుకు చెప్పు? అది నాలిక కాబట్టి.
ఎట్ట చెప్తాడంటమ్మా డాడీ.
ఇప్పుడు మనం జన తీయాలి అనుకుంటా.
ముందు జర్నీ నేసి సరిపోదు బావా.
ముందు ఆడికి వెళ్ళిపోతుంది చెయ్యా,
అమ్మ పెద్ద మొక్కలు తీసుకోవాలి.
నీకు కావాలి నువ్వు తీసుకో. బాగుంది,
దీనిలో ఉప్పు ఒకటే వేసా,
లైట్గా కారం కూడా చేస్తుంది కొద్దిగా, బాగుందిరా.
చింతలకి కారం ఉందని ఇలా.
ఎలా ఉందిరా చేతితో?
ఇంకో ముక్క పెట్టండి డాడీకి కూడా.
తిన్నే తినే వాళ్ళు
మొక్క ఇవ్వకు నాకు. ఎంత వేసుకుంటాను,
ఎండ్రకాయ
ఎంటకాయ ఓరి నాయన.
గిట్టా లేకపోతే
ఎంత
ఇది కూడా ఉందిలే.
గిట్టలు నాకొద్దు, గిట్టలు నాకు వేసేయండి.
చేప కూడా ఒకటి వేసుకో. సో కూర కొద్దిగా వేస్తున్నాను,
చూడు కారంగా ఉంటే చెప్పు.
నువ్వు తిన్నాక.
నేను తింటున్నా.
తిను.
డాడీ పెట్టావా? ఎండుకుంటున్నాం కదా.
తినరా, తినడానికి తీసుకుందా నువ్వా? షో షో చేస్తున్నావు దాంతో, తిను.
దో గిట్ట ఉంది. కచక్ కచక్.
లోపల అట్లుండిద్ది.
అన్నం కలుపు.
కలుపుకుని తినమా ఒకసారి, నీ కారంగా ఉందో లేదో. బాగుంటుందా? పీతల పులుసు కూడా చాలా బాగుంటుందమ్మా. పీతల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మన పొలాలలో గట్ల మీద పెట్టుంటాయి అనమాట పీతలు. అవి వేరే, ఇవి సముద్రం వేరే ఉంటాయి. రకరకాలు చాలా టేస్ట్ భలే ఉంటాయి. అయితే రకరకాల టేస్ట్లు. దాన్ని వదిలేద్దామే అనుకున్నాను నేను. వర్షం తగలగా అట్లా ఉండాలి. కరెక్ట్గా మనం భోజనం చేసే టయానికి బయట లైట్గా వర్షం పడతా చల్ల చల్లగా వేడి వేడిగా చేపల కూర కానీ పచ్చడి కానీ ఏదైనా కానీ ప్రశాంతంగా. ఏంది
పడిందిలే.
అమ్మ గిట్ట కూడా వల్ల
ఏంది? వద్దొద్దు.
అది వేసుకో నువ్వు ఎండ్రకాయ గిట్ట.
తిన్నా తిన్నా.
తనుజ గిట్ట కూడా
చేతినా నువ్వు తిను,
మంట పడుతుంది.
కారంగా ఉందా? నాలుక పలసం కలుపుకుంది నువ్వు.
కొద్దిగా కలుపుకున్నాడా?
కూరతో తినాలరా.
తిను, కలుపు తిను. కూర బాగుంది, కారం లేదు.
బాగుందిరా,
అయినా అప్పుడు అట్లాగే ఉంది.
తినండిరా.
తినుమా,
ఏందిరా సరే పలసం కలుపుకొని తిను కూర.
పలుసు కలుపుకో, పలుసు కలుపుకొని చేప నంచుకో, చేప నంచుకోమ్మా.
రెండోసారి నీకు గుర్తుండాలి, వేడి వస్తువులు ఏదైనా ఆమని నోట్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు మా ఇంట్లో వాళ్ళందరూ ఫ్రై తినడానికి. ఆ ఫ్రై ముక్కోటి చూద్దాం తిని చూసి. ఎందుకంటే నేను ఇంతవరకు తినలేదాన్ని. ములుగు తినున్నా చెరువులోది, ఇది సముద్రం ఉంది కదా, చూద్దాం.
మాటలు రాలా ఫ్రెండ్స్, చూసావా మాటలే రాలేదు.
ఏ చేప టేస్టే ఉంది, చేప టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
Super taste.
పలస కలుపుకొని తింటాను.
బాగుందమ్మా తనుజ. చాపారు అది కూడా.
తీసుకుంటున్నా. నేను చూస్తున్నాను.
వీళ్ళు దాని రూపాన్ని చూసి తినడానికి భయపడుతున్నారు ఫ్రెండ్స్. అది చూపించకుండా మామూలు కట్ చేసి పెట్టుంటే, ఫ్రై చేస్తుంటే తినేసి ఉండేవాళ్ళు. దాని రూపాన్ని చూసి భయపడుతున్నారు.
వెలిగింది.
ఇది ఫ్రెండ్స్ ఈ హ్యాపీ సండే మా vlog అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మనం తొందరగా కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
మీరు కూడా భోంచేసేయండి. మీ ఇంట్లో చికెనో, మటనో, చేపలో, పచ్చడో మాకు కామెంట్ చేయండి.
మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి friends. Okay, bye.
Bye friends.
Good night, sweet dreams.
<laughs>